సార్ చంద్రకుమార్ గారు మాజీ జడ్జి కూడా మనతో పాటుగా లైవ్లోకి వచ్చారు సార్. సార్ నమస్తే సార్, ప్రొఫెసర్ నాగేశ్వర గారు ఉన్నారు.
నమస్తే నమస్తే.
నాగేశ్వర గారు ప్లీజ్.
నమస్తే సార్, చంద్రకుమార్ గారు నమస్తే అండి.
ఆ, నమస్తే అండి, నమస్తే.
సార్ ఏం లేదు, రెడ్ బుక్ andhrapradesh లో చర్చ జరుగుతుంది, రెడ్ బుక్ అమలవుతుంది, అమలు చేస్తాం అని. అంతకుముందు రాజారెడ్డి రాజ్యాంగం అమలైంది అని చెప్పి tdp ఆరోపించింది. ఇప్పుడు మేము రెడ్ బుక్లో అన్నీ రాసుకున్నాం, సో రెడ్ బుక్ అమలవుతుంది అని లోకేష్ అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా రెడ్ బుక్ అమలు చేస్తున్నారు అంటున్నాడు. మాలాక మాకు మీరు high court retired judge high court judge కూడా సార్ హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు.
అవును
సరే, ఈ రెడ్ బుక్ రా అనేది రాజ్యాంగం ఎంత మేరకు యాక్సెప్ట్ చేస్తుంది రెడ్ బుక్ ప్రస్తావనను?
ఇప్పుడు యాక్చువల్ గా ఈ రూల్స్, నోటిఫికేషన్స్ ఇవన్నిటిని కూడా కలిపి బ్రిటిష్ లో చర్చలలో రెడ్ బుక్ అనే ప్రస్తావన చేసేవారు. గవర్ గవర్నమెంట్ అంటే బ్రిటిష్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్స్, బ్రిటిష్ గవర్నమెంట్ ఒక రకంగా చెప్పాలంటే ఈవెన్ బడ్జెట్, స్కీమ్స్ అవన్నీ కూడా కలిపి అక్కడ రెడ్ బుక్ మాదిరిగా రిఫర్ చేసేవాళ్ళు. హలో.
సార్ మాట్లాడండి
ఆ తర్వాత ఏదైతే ఇప్పుడు యాక్చువల్ గా what is in the statute అంటే కాన్స్టిట్యూషన్ లో ఏముంది, రాజ్యాంగంలో ఏముంది అనేటటువంటి దాన్ని ఒక ప్రధానమైనటువంటి అంశంగా తీసుకోవాలి. అంటే దాన్ని ఫాలో చేయాలి. ఏదైతే ఇప్పుడు ఒక మనం ఆల్రెడీ ఒక చట్టరీత్యా ఇప్పుడు రూల్ ఆఫ్ లా అన్నాం. రూల్ ఆఫ్ లా అంటే అందరికీ సమానమైన లా అనేది సమానంగా వర్తించాలి. సో ఇలాంటి ఒక బేసిక్ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో యాక్చువల్ గా ఏం చెప్పాలంటే అందరు దాన్ని వైలేట్ చేస్తున్నారు. ఇప్పుడు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తున్నామండి. ఎందుకు ప్రమాణం చేయాలా? ఓ ప్రధానమంత్రి కానీ, మంత్రులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, మేము మేము రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగాన్ని కాపాడుతాము, రాజ్యాంగానికి అనుగుణంగా పరిపాలన చేస్తాము అని అంటే మరి నువ్వు నీ పరిపాలన ఆ విధంగా ఉండాలి కదా. ఇది ఎవ్వరు మాట్లాడినా కూడా మనం చట్టం బుక్ రెడ్ బుక్ అని పేరు పెట్టినా, ఇంకో బుక్ అని పేరు పెట్టినా, ఏ పేరు పెట్టినా కూడా ఎంతవరకు అయితే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక మౌలిక సూత్రాల్ని అమలు చేయాలనేటటువంటి ఒక సిన్సియారిటీ, హానెస్టీ అక్కడ లేదో అందులో వీళ్ళెవరు రాజ్యాంగం మీద ప్రమాణం చేయడం చేయడం అంటే రాజ్యాంగ ద్రోహం చేయడం అని నా అభిప్రాయం అండి.
సార్, ప్రొఫెసర్ గారు.
సార్ అంటే మీరు అన్నట్లు ఇప్పుడు రాజకీయ ప్రతీకారాలు, రాజకీయ కక్షలు రాజ్యాంగం అంగీకరించదు కదా.
అంగీకరించదు, ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదు.
Thank you thank you so much Chandrakumar గారు.
Right sir.
Thank you sir, thank you. అంటే సార్ సార్ లార్జర్ కాంటెక్స్ట్లో చెప్పిన ఫండమెంటల్ పాయింట్ దేనికైనా, అది లా అండ్ ఆర్డర్ కానీ అది ఏదైనా కానీ, రాజ్యాంగం పైన ప్రమాణం చేసిన వ్యక్తులు రాజ్యాంగానికి లోబడే పనిచేయాలి. గత ప్రభుత్వం చేసిందని ఈ ప్రభుత్వము, ఈ ప్రభుత్వం చేసిందని రేపు మళ్ళీ వచ్చే ప్రభుత్వాలు, there no end to it కదా.
అవును.
ఎక్కడో ఒక చోట ఒక ఒక విజనరీ లీడర్షిప్ అంటే అర్థం ఏంటి? ఈ రాజకీయ రాగద్వేషాలకు అతీతంగా రాజ్యాంగము చేత శాసనం చేత నిర్మితమైన వ్యవస్థల్ని నేను కాపాడతాను అని. దీనికి ఇంతకుముందు JD Laxminarayana గారు చెప్పింది కూడా ఇంపార్టెంట్.
అవును.
పొలిటికల్గా కూడా ఇది ప్రయోజనం. నిజంగా ఏ ఏ నా ఏ ప్రభుత్వమైనా ఏ ముఖ్యమంత్రి అయినా గతంలో జరిగింది నాకు గీట్రాయి కాదు, గతంలో తప్పులు జరిగితే వ్యవస్థ చూసుకుంటుంది, చూసుకోకూడదని కూడా నేను అనడం లేదు. చాలామంది ఆ గత జరిగిన తప్పులు కక్ష సాధింపు అంటారు కదా అని, కక్ష సాధింపు ఉండకూడదు కానీ తప్పులు కూడా అంగీకర వదిలేయకూడదు కదా. అందువల్ల ఒక independent law and order, politicise కానీ రాజకీయాలకు సంబంధం లేని ఒక బలమైన రాజ్యాంగబద్ధమైన వ్యవస్థల్ని గనక నిర్మించగలిగితే అది larger interest of the state ఉపయోగపడుతుంది.
అవును సార్.
ఏ ముఖ్యమంత్రి నాయకత్వంలో అయితే లా అండ్ ఆర్డర్ మెయినే మెయింటైన్ అవుతుందో, ఏ ముఖ్యమంత్రి నాయకత్వంలోనైతే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అయింది కనుక ప్రజల సంతృప్తి స్థాయి పెరిగిపోతుంది. దాంతోపాటు జేడీ గారు చెప్పినట్టు ఇన్వెస్ట్మెంట్ రావటానికైనా, ఇప్పుడు chandrababu నాయుడు గారు నిన్న చెప్పారు కదా, amaravati లో పెట్టుబడులు పెట్టమంటే మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఏమవుతుందో అన్న అనుమానం కలుగుతుంది అని.
అవును.
అందువల్ల ఈ ట్రెండ్కి ఎక్కడొక్కడ ఎండ్ చేయాలి. ప్రద పగలు, ప్రతీకారాలు, కక్షలు ప్రభుత్వాలు కేంద్రీకరించాల్సింది ప్రజలపైన. అధికారం ఇచ్చింది వీటిని కంటిన్యూ చేయమని కాదు. గత ప్రభుత్వ హయాంలో తప్పు జరుగుతూనే కదా ఈ ప్రభుత్వానికి అవకాశం వచ్చేది.
అవును.
గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్నీ సరిగా చేస్తుంటే ఇలా పదకొండు సీట్లకు ఎందుకు పరిమితం అవుతారు? సో గత ప్రభుత్వము తప్పులకు వల్ల ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ప్రభుత్వం ఏం చేయాలి? ఆ తప్పులు రిపీట్ కాకుండా వ్యవస్థల్ని బలోపేతం చేసి రాజ్యాంగబద్ధమైన పాలన, చట్టబద్ధమైన పాలన కనుక చేయగలిగితే అది ప్రయోజనంగా ఉంటుంది. సో వాళ్ళు చేశారని మేము చేస్తాం, వాళ్ళు ఎలా చేశారో మేము అలాగే చేస్తాం, ఎవరి భావప్రకటన స్వేచ్ఛకు అవకాశం ఇవ్వం అని కనుక అంటే ఎవరికి మానోపలి ఉండదు.
అవును.
It's matter of time అంతే. ఐదేళ్ళ పదేళ్ళ అనేది తప్ప nobody will have man matter of time monopoly.
Monopoly.
అంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘించి, చట్టాన్ని ఉల్లంఘించి, వ్యవస్థల్ని తమ చేతిలో పెట్టుకొని రాజ్యాంగం కల్పించిన వాక్ స్వాతంత్రాన్ని, రాజ్యాంగం కల్పించిన ఇతర హక్కుల్ని మేము మాకు అనుకూలంగానే వాడుకుంటాం మేము అంటే అది that will not long last. అది శాశ్వతమైన అధికారాన్ని ఇవ్వదు. ఒక పార్టీ నిజంగానే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అధికారం ఉండాలని కోరుకోవాలి.
అవును సార్.
ఐదేళ్ళకోసారి ఎందుకు మారాలి? సో ఒక ఆ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఎందుకు ఉండకూడదు?
అవును.
ఎందుకు ముప్పై ఏళ్ల పాటు ఒక ప్రభుత్వం పట్ల ప్రజలు ఎందుకు సంతృప్తిగా ఉండకూడదు? ఇది ఎందుకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయనతో అసంతృప్తి చెంది మరి జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డితో అసంతృప్తి చెంది ఇప్పుడు నూట అరవై నాలుగు సీట్లు వీళ్ళకి ఇచ్చారు. ఇక ఈ ప్రాసెస్ ఇంతేనా? ఇక ఎందుకు ఒక ముఖ్యమంత్రి నాయకత్వంలో ప్రజలు మాకు ఈ ప్రభుత్వమే కావాలి అని మళ్ళీ మళ్ళీ ఎందుకు కోరుకోకూడదు?
అవును.
ఒక ముప్పై ఏళ్ళు ఎందుకు ఉండకూడదు? ఇరవై ఏళ్ళు ఎందుకు ఉండకూడదు? ఆ ఆ లెవెల్లో ప్రజల్లో సంతృప్త స్థాయి రావాలి అంటే రాజ్యాంగాన్ని, చట్టాన్ని ఫాలో అవుతూ ఒక స్వతంత్రమైన వ్యవస్థల్ని నిర్మిస్తూ ఒక ఇన్స్టిట్యూషనల్ గవర్నెన్స్ని క్రియేట్ చేయగలగాలి. ఆ రకమైన ప్రయత్నంకి అడుగులు వేస్తే అప్పుడు రాజకీయంగా కూడా అధికార పార్టీలకు ఉపయోగం. అల్టిమేట్గా ప్రభుత్వం సమాజంలో మంచి జరిగితే ఆ రాజకీయ ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీకి కదా ప్రయోజనం.
అవును.